ఎన్టీఆర్ జిల్లా ఏ కొండూరు మండలంలో కిడ్నీ వ్యాధులకు చెక్ పెట్టేలా కూటమి ప్రభుత్వం ప్రణాళికలు సిద్ధం చేస్తోంది. కిడ్నీ వ్యాధులకు ప్రధాన కారణం తాగునీరేనని గుర్తించిన గత ఐదేళ్లలో వైసీపీ ప్రభుత్వం అక్కడి ప్రజలకు స్వచ్ఛ జలాలు అందించడంలో విఫలమైంది. కూటమి ప్రభుత్వం వచ్చిన వెంటనే తాత్కాలికంగా ట్యాంకర్ల ద్వారా ప్రజలకు తాగునీటిని సరఫరా చేస్తోంది. మరోవైపు శాశ్వత ప్రాతిపదికన కృష్ణా జలాలను అందించే ప్రయత్నాలను ముమ్మరం చేసింది.
ఎన్టీఆర్ జిల్లా ఏ కొండూరు మండలంలో కిడ్నీ వ్యాధుల సమస్య ఇప్పటిది కాదు. స్వచ్ఛమైన తాగునీరందక ఇరవై రెండు గిరిజన తండాల్లో వందల మంది మూత్రపిండాల వ్యాధులతో బాధపడుతున్నారు. మూడేళ్లలో రెండు వందల మందికి పైగా గిరిజనులు మృత్యువాత పడ్డారు. దీనికి ప్రధాన కారణం తాగునీటిలో ఫ్లోరైడ్, సిలికాన్ మోతాదులు ఎక్కువగా ఉండడమే. గత ఐదేళ్లలో గుత్తేదారుకు బిల్లులు చెల్లించక ట్యాంకర్ల ద్వారా నీటి సరఫరా సరిగ్గా జరగలేదు. ఫలితంగా ఎంతో మంది కిడ్నీ వ్యాధుల బారిన పడ్డారు. కూటమి సర్కార్ వచ్చిన వెంటనే కిడ్నీ సమస్యపై దృష్టి సారించింది. పదిహేడు తండాల్లో ట్యాంకులు ఏర్పాటు చేసి అధికారులు నీటిని తెచ్చిపోస్తున్నారు. గతంలో గుత్తేదారులకు చెల్లించాల్సిన నీటి బకాయిల్ని తీర్చేందుకు కూటమి ప్రభుత్వం కోటి అరవై లక్షల రూపాయల్ని మంజూరు చేసింది. గ్రామాల్లో పైపులైన్ల పనులు సైతం ఊపందుకున్నాయి.
చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వం వచ్చిన తర్వాత పైపులైన్ల పనులు వేగంగా పనులు జరుగుతున్నాయి. దాంతోపాటు ట్యాంకర్ల ద్వారా నీటి సరఫరా కోసం కోటి అరవై లక్షల రూపాయలు నిధులు మంజూరు చేయడంతో ప్రతి గ్రామంలో ట్యాంకర్ల ద్వారా నీళ్లు అందిస్తున్నారు. బాధితులు మెరుగుపడటం కోసం జరుగుతున్న పనులను కూడా ఇంకా జిల్లా యంత్రాంగం, రాష్ట్ర ప్రభుత్వం ఇంకా శ్రద్ధ తీసుకొని త్వరగా పూర్తి చేసి కృష్ణా జలాలు ప్రజలకు అందించాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుతున్నాము.
కృష్ణా జలాల శాశ్వత ప్రాజెక్టు పూర్తయితే ఏ కొండూరు మండలంలోని పన్నెండు గిరిజన గ్రామాలతో పాటు చుట్టుపక్కల ఉన్న ఇరవై ఒక్క పంచాయతీల పరిధిలోని నలభై వేల మందికి స్వచ్ఛమైన తాగునీరు అందుతోంది. రాష్ట్ర ప్రభుత్వం ఇరవై శాతం వాటా నిధులు విడుదల చేస్తే జల్ జీవన్ మిషన్ కింద కేంద్రం ఎనభై శాతం వాటా ఇచ్చేందుకు సిద్ధంగా ఉంది. అయినా గత ఐదేళ్లలో రాష్ట్రం నుంచి ఈ ప్రాజెక్టు కోసం కనీసం దస్త్రం కూడా కేంద్రానికి పంపలేదు. ఈ ప్రాజెక్టు కోసం యాభై కోట్లను ప్రభుత్వం నుంచి విడుదల చేస్తానంటూ అప్పటి సీఎం జగన్ తిరువూరు బహిరంగ సభలో ప్రకటించినా అడుగులు ముందుకు పడలేదు. ఇప్పుడు జలజీవన్ మిషన్ కింద కృష్ణా జలాల ప్రాజెక్టును ఎన్డీఏ ప్రభుత్వం పట్టాలెక్కించేందుకు కృషి చేస్తోంది. జిల్లా యంత్రాంగం ఆ దిశగా కార్యాచరణ ప్రారంభించింది. ఈ ప్రాజెక్టుకు సంబంధించి పూర్తిస్థాయి నివేదిక, అంచనాలు తయారు చేయాలని గ్రామీణ తాగునీటి సరఫరా అధికారుల్ని కలెక్టర్ ఆదేశించారు.
ముందు డిపిఆర్ తయారు చేయమని చెప్పి చెప్పాము. అంటే సోర్స్ ఏది, దానికి కావాల్సిన నెట్వర్క్ ఏది, దానికి కావాల్సిన ఓవర్ హెడ్ ట్యాంక్స్ కావచ్చు, డిస్ట్రిబ్యూషన్ నెట్వర్క్ కావచ్చు, ఎంత అవుతుంది, ఆర్ఓ ప్లాంట్స్ ఇంక్లూడెడ్ ఎంత అవుతుంది అనేది ఎస్టిమేట్ చేయమని చెప్పాము. అది either from Jal Jeevan Mission or C S R. We will possibly connect maybe another one week, ten days I will get a clarity on that. అప్పటి వరకు అయితే will continue tankers, but that is not permanent solution. So we're working on the permanent solution also.
గిరిజనులకు స్వచ్ఛమైన జలాలు అందించే కృష్ణా జలాల ప్రాజెక్టు పూర్తయితే కిడ్నీ బాధితులకు పెద్ద ఉపశమనమే అవుతుందని గిరిజన నాయకులు అంటున్నారు. త్వరితగతిన దాన్ని పూర్తి చెయ్యాలని కోరుతున్నారు.